హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి బీట్రూట్తో టేస్టీగా సాఫ్ట్గా స్వీట్ హల్వాని తయారు చేయబోతున్నానండి. ఈ స్వీట్ మంచి కలర్ఫుల్గా ఉంటుందండి. ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్ వాడ వాడట్లేదండి నేను. ఈజీగా ఈ స్వీట్ని చేసుకోవచ్చు. అంతేకాదండి, బీట్రూట్ తినటానికి చాలామంది ఇష్టపడరు కదండి. ఈ ఈ స్వీట్ని చాలామంది ఇష్టంగా తింటారండి ఈ బీట్రూట్ని. ఈ బీట్రూట్లోని వగరు తెలియకుండా నేను ఈ స్వీట్ని మంచి రుచిగా తయారు చేస్తానండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మనమైతే ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను ముందుగా రెండు బీట్రూట్ని అయితే తీసుకున్నానండి. పైన తొక్క తీసేసి కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. కప్పు కొలతండి, ఒక కప్పు నిండా బీట్రూట్ ముక్కలు మిక్సీ జార్లో వేసుకొని ఒక కప్పు వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందామండి. తర్వాత ఇలా ఫిల్టర్ చేసుకుందాము. ఈ జ్యూస్ని ఫిల్టర్ చేసుకుంటూ ఒక స్పూన్తో చక్కగా లైట్గా ఒత్తుకుంటూ ఈ జ్యూస్ని అంతా తీసేసుకుందామండి. చూడండి, ఒక జల్లెడ లాంటిది తీసుకొని దాంట్లో మనము జల్లించుకున్నట్టుగా ఈ ఫిల్టర్ని చేసేసుకుందామండి. ఈ జ్యూస్ని అయితే మాత్రం చూడండి ఎంత చక్కగా కలర్ఫుల్గా ఉందో. తర్వాత ఈ పిప్పినైతే పారేద్దాము. చూడండి, ఈ జ్యూస్ ఇలా వస్తే సరిపోతుందండి. తర్వాత మనము అదే కప్పుతో కార్న్ఫ్లవర్ కూడా తీసుకొని వేసుకొని ఉండలు లేకుండా చక్కగా కలుపుకుందాము. చూడండి, మీరు ఇలా కలుపుకుంటే ఉండలు అస్సలు ఉండవండి. కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ వెలిగించేసి కళాయి పెట్టేసుకుందామండి. కళాయి పెట్టేసుకొని కళాయి వేడెక్కిన తర్వాత మనమైతే బీట్రూట్ జ్యూస్ కార్న్ఫ్లవర్ కలిపిన మిశ్రమాన్ని కళాయిలో వేసేసుకొని ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉందామండి సిమ్లో. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉంటే ఉండ కట్టదండి. చూడండి, గడ్డ కట్టుకుపోతుంది. సిమ్ములోనే ఉండాలండి, హై మీద పెడితే మాడిపోతుంది.
ఈ హల్వా అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. బీట్రూట్ తినని వాళ్ళు కూడా ఈ హల్వాని ఇష్టంగా తింటారండి. తర్వాత మనము ఒక కప్పుతోటి పంచదార వేసుకుందామండి. ఎక్కువగా పంచదార తినే వాళ్ళైతే ఎక్కువగా వేసుకోండి. నేనైతే ఒక కప్పు వేసానండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుందాము. వేసుకొని పంచదార నెయ్యి కరిగేంత వరకు చక్కగా ఉడికించుకుందామండి. చూడండి, ఇలా ఉడిచి ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత యాలుక్కాయల పొడి కూడా వేసేసుకుందాము. వేసుకొని మొత్తం కలిసేటట్టుగా చక్కగా ఇలా కలుపుకోండి. గడ్డ కట్టకుండా చూసుకోండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా నువ్వులు వేసుకుందామండి. తెల్ల నువ్వులు తెల్ల నువ్వులు వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుందాము. వేసుకొని కలిసేటట్టుగా చక్కగా కలుపుకుందామండి. చూడండి, ఈ బీట్రూట్ తినటం వల్ల పిల్లలకు రక్తం కూడా బాగా పడుతుంది. చూడండి, పైగా దసరా సెలవులు కూడా వచ్చేసినాయి కదండి. పిల్లలకు వెరైటీ వెరైటీగా చేసి పెట్టండి, చక్కగా తినేస్తారు. తర్వాత ఒక బౌల్ తీసుకొని నెయ్యి అప్లై చేసుకుందామండి బౌల్కి. చూడండి, చుట్టుపక్కల ఇలా నెయ్యి అప్లై చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత కొద్దిగా నువ్వులు వేసుకుందామండి. వేసుకొని అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుందాము. మీరు మీ ఇంట్లో ఉన్న వాటితో చేసుకోవచ్చండి. తర్వాత మొత్తం మిశ్రమాన్ని ఈ బౌల్లోకి వేసేద్దాము. వేసేసుకున్న తర్వాత అలాగే కొద్దిగా నువ్వులు, డ్రై ఫ్రూట్స్ కూడా పైన ఇలా చల్లుకుందామండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, సాఫ్ట్గా. నేనైతే ఏ కలరు వాడలేదండి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఒక అరగంట వరకు పక్కన పెట్టేసుకుందాము. చూడండి, అరగంట అయిపోయింది. తర్వాత మనము ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. చూడండి, ఇలా తీసేస్తే చక్కగా అతుక్కోకుండా ఎలా వచ్చేసిందో. మన బీట్రూట్ స్వీట్ హల్వా అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. తర్వాత మనము ఇష్టం వచ్చిన సైజుల్లో కట్ చేసేసుకోవచ్చండి. చేసుకొని తినేసేయచ్చు. నోట్లో వేస్తే కరిగిపోతుందండి ఈ హల్వా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.